When star falls into the sky and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me. Gonna
Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నా కాబట్టి Honda Activa electric vehicle అనేది లాంచ్ అయిపోయింది. దాని ఫీచర్స్ ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాం. దాని పికప్ ఎలా ఉంటుంది, మైలేజ్ ఎలా ఉంటుంది, ఎన్ని గంటల్లో ఛార్జ్ అవుతుంది, అది దాని ప్రైస్ ఎంత అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో మాత్రం లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
When star falls into the sky and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me. Gonna just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for
Honda electric vehicle అనేది భారతదేశంలో ఫస్ట్ టైం లాంచ్ చేశారు. దానికి సైడ్ ప్రొఫైల్ అయితే మనకు ఇలా ఆకర్షణంగా చాలా అందంగా కనిపిస్తుంది మనకు. ఈ వెహికల్ వచ్చేసి మనకు హోండా కంపెనీలు చాలా వెహికల్స్ లాంచ్ చేశాయి. ఇది భారతదేశంలో ఫస్ట్ టైం మనకు ఇండియాలో ఎలక్ట్రిక్ వెహికల్లో ఇప్పుడు మనకు లాంచ్ అవబోతుంది. ఈ వెహికల్ చూడడానికి మనకు ఇలా గుడ్ లుకింగ్గా ఆకర్షణగా కనిపిస్తుంది మనకు. అయితే హోండా వాళ్ళు అయితే ఈ ఫస్ట్ టైం అనేది ఈ వెహికల్ని దీంట్లో ఇంకా ప్రత్యేకతలు చాలా అనేది ఇచ్చారు మనకు. ఈ వెహికల్స్లో రెండు వేరియంటీస్ ఇచ్చారనమాట. అంటే ఫస్ట్ వచ్చేసి దీనికి గేర్ బాక్స్ అటాచ్ అయ్యి దీనికి రన్ అవుతుంది. ఇది వచ్చేసి దీనికి హబ్ మోటార్ ఇచ్చారనమాట, బిఎల్డిసి, దానివల్ల ఇది రన్ అవుతుంది. బైక్ అయితే చాలా ఆకర్షణగా దీనికి రూపురేఖలు అనేది తీర్చిదిద్దారు. ఇక్కడ చూస్తే మనకు రెండు వెరైటీస్ ఉన్నాయన్నమాట.
ఫ్రంట్లో ఒకదానికి దీనికి డ్రమ్ బ్రేక్ ఇచ్చారు, రెండవ దానికి వచ్చేసి డిస్క్ బ్రేక్ ఇచ్చారనమాట. బ్యాక్ టైల్ లైట్ అయితే ఫుల్ ఎల్ఈడి ఇచ్చారు దీనికి. ఫ్రంట్ సస్పెన్షన్ వచ్చేసి దీనికి బైక్ మోడల్లో ఇచ్చారనమాట. దానికి ఏమో గేర్ బాక్స్ సిస్టమ్ అయితే దీనికి అమర్చడం జరిగింది. ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఫస్ట్ టైం అనేది గేర్ బాక్స్ అయితే దీనికి అటాచ్ చేశారనమాట. ఈ రెండు వెహికల్స్కి ఒకసారి ఛార్జ్ చేసుకుంటే మనకు హండ్రెడ్ నుంచి one hundred and ten kilometres వరకు మనకు రేంజ్ అనేది ఉంటుంది. ఈ ఛార్జింగ్ టైం అనేది మనకు ఫోర్ అవర్స్లో బ్యాటరీ అనేది ఫుల్ అయిపోతుంది మనకు. దీనికి ఒక మోడల్కి మనం బైక్ బ్యాటరీ బయటికి తీసి కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. దీంట్లో ఈ ఫెసిలిటీ కూడా దీంట్లో అమర్చడం జరిగింది. అంటే దీనికి బయట కూడా మనం ఎక్కడైనా సరే ఛార్జ్ పెట్టుకోవడానికి ఛార్జ్ స్టేషన్స్ కూడా అమర్చడం అనేది వాళ్ళు ప్లాన్లో ఉన్నారనమాట హోండా యాక్టివా వాళ్ళు. దీని ఫ్యూచర్లో ఇలాంటి హోండా యాక్టివా ఛార్జింగ్ స్టేషన్లు మనకు కనిపిస్తాయి. ఈ ఎలక్ట్రిక్ బైక్ ఫ్రంట్ అనేది బ్యాక్ అనేది మనకు ప్రొఫైల్ అనేది ఇలా కనిపిస్తుంది మనకు. ఇందులో మీకు కీలెస్ సిస్టమాటిక్ కూడా పెట్టారనమాట. అంటే ఇది మీకు రిమోట్ కంట్రోల్ తోని ఆపరేట్ అవుతుంది. ఇందులో మీకు పెద్ద స్క్రీన్ ఇచ్చారనమాట. ఇక్కడ మీకు మొత్తం ఫంక్షన్స్ అనేది, ఇండికేటర్స్ అనేది, మైలోమీటర్ అనేది, మైలేజ్ అనేది, బ్యాటరీ ఛార్జ్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇందులో మీకు జీపీఎస్ టెక్నాలజీ కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే బ్లూటూత్ కనెక్టివిటీ అయిపోతుంది అనమాట. మీ వెహికల్ ఎక్కడ ఉంది అనేది మీరు మొబైల్ యాప్లో దీన్ని డౌన్లోడ్ చేసుకొని మన వెహికల్ ఎక్కడ ఉంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ప్లేలో మీకు మ్యూజిక్ సిస్టమ్ కూడా ఇచ్చారు. అలాగే కాల్ కంట్రోలింగ్ సిస్టమాటిక్ కూడా ఇచ్చారు. అన్ని కంపెనీలు ఎలక్ట్రిక్ వెహికల్ వైపే మొగ్గు చూపుతుంది కాబట్టి హోండా యాక్టివా కూడా ఎలక్ట్రిక్ వెహికల్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ వెహికల్స్కి ఫ్రంట్లో కూడా అలాయ్ వీల్స్ ఇచ్చారు, బ్యాక్లో కూడా అలాయ్ వీల్స్ ఇచ్చారు. ఈ రెండు వెహికల్స్ ప్రైస్ విషయానికి వస్తే మనకు ఒకటేమో వన్ ల్యాక్ టెన్ థౌసండ్ వరకు ఉంటుంది, ఒకటేమో మనకు వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వరకు కూడా ఉండొచ్చు. ఈ వెహికల్స్లో టాప్ స్పీడ్ వచ్చేసి మనకు గంటకు ఎయిటీ కిలోమీటర్ రేంజ్ ఉంటుంది. వెహికల్ మీకు ఫైవ్ కలర్స్లో అవైలబుల్గా ఉంది. మీకు ఈ వెహికల్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియచేయండి. మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో, మీ ఊరు పేరు ఎక్కడి నుంచి ఉందో అనేది కామెంట్లో తెలియచేయండి. నేను మీకు హాయ్ చెప్తాను. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు చూడాలనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.